హాయ్ ఫ్రెండ్స్, జూదంలో ఓడిపోయిన పాండవులు షరతు ప్రకారం 12 ఏళ్లు అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేయాలి. అయితే అజ్ఞాతంలో ఉన్నప్పుడు పాండవులు ఉనికి బయటపడితే మళ్ళీ 12 ఏళ్లు అరణ్యవాసం చేయాల్సి ఉంటుంది. అందుకే పాండవులు అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి దుర్యోధనుడు అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ సుయోధనుడి ఎత్తులకు పాండవులు తిప్పికొట్టి విజయవంతంగా తమ షరతు పూర్తి చేశారు. అజ్ఞాతవాసానికి విరాటురాజు పాలించే మత్స్యదేశం అనుకూలమని భావించి అక్కడకు మారువేషాల్లో చేరుకున్నారు. ధర్మరాజు కుంకుబట్టగా, భీముడు వంటలు వలలుడు, అర్జునుడు నాట్యం చేసే బృహన్నల, నకులుడు తాంత్రిపాలుడు, సహదేవుడు తామగ్రంథి, draupadi సైరంధ్రిగా వేషాలు మార్చి విరాటుడి కొలువులో చేరారు. అజ్ఞాతవాసం ప్రశాంతంగా కొద్ది రోజులలో ముగుస్తుందనగా పాండవులకు కీచకుడి రూపంలో పెద్ద సమస్య ఎదురైంది. విరాటుని భార్య సుదేష్ణ సోదరుడే కీచకుడు. తన సోదరుని చూసేందుకు వచ్చిన కీచకుడికి అంతఃపురంలో యాదృచ్ఛికంగా draupadi ని చూశాడు. అందగాడు, బలవంతుడైన అతడు వివేకహీనుడు. draupadi అందానికి ముగ్ధుడై ఆమె నుంచి చూపులు మార్చుకోలేకపోయాడు. ఆహా, మానవులు ఎవరైనా ఇంతటి అందగత్తెలను చూసి ఉండరు. ఈమె మన్మధుని వద్ద ఉంటే ఆనాడు అతను శివుని కూడా జయించేవాడు కదా. మన్మధుని 5 బాణాలను కలిపి బ్రహ్మ ఆమెను సృష్టించాడేమో. మన్మధుడు కూడా విరహతాపంలో వేగిపోతాడేమో. ఈ సుందరాంగిని కన్న తల్లిదండ్రులెవరో, అదృష్టవంతుడైన మగడు ఎవడో, ఆమె పేరేంటో, ఈమెను పొందే మార్గమేమిటో, ఈ విషయంలో తనకు ఎవరు సహాయపడతారు అని పరివిధాలా ఆలోచించాడు. అతడి వికారపు చూపులకు అసహించుకున్న draupadi, ఇతడు ఏంటి ఇలా చూస్తున్నాడు, ఇప్పుడు నన్ను రక్షించేదెవరని తన మనసులో అనుకుంది. అయితే కీచకుడు అదేమీ పట్టించుకోకుండా ఆమె చూపులను, శృంగార చేష్టలను అపోహపడ్డాడు. పక్కనే తన సోదరి సుదేష్ణ ఉన్నా పట్టించుకోకుండా మోహంతో చూస్తూ ఉండిపోయాడు. కీచకుని పరిస్థితి గమనించిన సోదరి తాను అనుకున్నదంతా పని అయింది. ఈ సైరంధ్రిని చూసి కీచకుడు మోహవేశంలో పడ్డాడు. వీడికి ఏమి కీడు మూడుతుందో, వద్దన్నా వినే మనిషి కాదు, ఏం చేయాలి, నా శక్తి వంచన లేకుండా చెప్పి చూస్తానని నిర్ణయించుకుంది. keechaka, నీ అంతఃపురంలో అతిలోక సౌందర్య రాశులున్నారు. ఈ నిరాశాకర అయిన సైరంధ్రి ఎందుకు అని అనునయంగా చెప్పింది. అక్క మాటలు విన్న కీచకుడు ఈ సైరంధ్రిని పోలిన అందగత్తే ఈ భూమి మీదే కాదు దేవలోకంలోనూ లేదని, ఆమె నాకు కావాలని అన్నాడు. కీచకుడు మామూలుగా వినడని సుదేష్ణకు అర్థం కావడంతో కటుగానే చెప్పింది. పరస్త్రీ సాంగత్యం వల్ల ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి హరింపబడతాయని తెలియదా? ధర్మాత్ములు దీనిని హర్షించరని హితవు పలికింది. భర్తకు తెలిస్తే ప్రాణాలకు ముప్పు, ఇతరులు చూస్తే పరువు పోతుంది, సాటి స్త్రీలకు తెలిస్తే గౌరవం పోతుంది, బంధువులకు తెలిస్తే వంశం నాశనమవుతుందని భయపడుతూ ఉండే పరస్త్రీతో ఏమి సుఖపడతా?
జారినితో పొందు మంచిది కాదని అందరూ దూరంగా ఉంటారు. గంధర్వులైన ఆమె భర్తల చేతిలో నీవు మరణించవచ్చు. కాబట్టి తన ఆలోచనలను విడిచిపెట్టు. చెడు మార్గంలో నడిచేవారికి వినాశనం తప్పదని, నీలాంటి బుద్ధిమంతులకు ఇది తగదని చెప్పింది. అక్క చెప్పిన మాటలు కీచకుడు లక్ష్య పెట్టలేదు సరికదా అహంకారంతో మాట్లాడాడు. ఈ భూలోకంలో నన్ను ఎదిరించే వీరుడే లేడని, నా బాహుబలంతో గంధర్వాదులను సంహరించగలను కాబట్టి నాకు బుద్ధి చెప్పుట మాని నా కోరిక తీర్చే మార్గం సుగమం చెయ్యి అని పలికాడు. వీడు ఏం చెప్పినా వినడని సైరంధ్రిని జత చేస్తే సరి, ఆమె భర్తలైన గంధర్వుల చేతిలో హతమవుతాడు, లేకపోతే మన్మధుడి చేతిలో చస్తాడు. ఎలాగైనా వీడికిక చావు తథ్యమని సుదేష్ణ భావించింది. సుదేష్ణ అనుకున్నట్టుగానే భీముడి చేతిలో కీచకుడు హతమయ్యాడు. పథకం ప్రకారం ఒంటరిగా నర్తనశాలకు రప్పించి అక్కడ మల్ల యుద్ధంలో చీల్చి చెండాడాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.